Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం ఈసీఎల్ బండ్లగూడలో ఉన్నామండి. నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. ఇక్కడ మనకి చాలా తక్కువ బడ్జెట్ లో డూప్లెక్స్ హౌస్ సేల్ కి వచ్చింది. ఇది వచ్చేసి మనకి one forty two square yards east facing లో ఉంది. ఇది త్రీ బిహెచ్కే డూప్లెక్స్ హౌస్ అండి. డైమెన్షన్ వచ్చేసి ట్వంటీ టూ ఫిఫ్టీ ఎయిట్. మన హౌస్ ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంది. మనకి ఈసీఎల్ టు ఈసీఎల్ వెళ్ళే మెయిన్ రోడ్ అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయి ఇప్పుడు నేను చెప్తానండి. మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ ఎయిట్ కి అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి ఈసీఎల్ క్రాస్ రోడ్ కి అయితే ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే చాలా కాలేజెస్ ఉన్నాయండి. మనకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఫైవ్ సిక్స్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. అవి చూసుకున్నట్లయితే పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ కావచ్చు, అలాగే భారతరత్న ఇంటర్నేషనల్ స్కూల్ కావచ్చు, ఇంకా శాంట్ ఆండ్రూస్ ఇంటర్నేషనల్ స్కూల్ కావచ్చు. ఇవే కాక ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. ఇవే కాక ఇంకా చాలా కాలేజెస్ ఉన్నాయి. మనకి గీతాంజలి కాలేజ్ కావచ్చు, అలాగే శ్రీనిధి కాలేజ్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి చాలా దగ్గరలో ఉన్నాయి. ఇవే కాక ఇంకా చాలా కాలేజెస్ ఉన్నాయండి. అలాగే మనకి shopping malls, super markets, hospitals అయితే చాలా దగ్గరలో ఉన్నాయి. అన్నిటికైతే చాలా కన్వీనియంట్ ఉంది. అలాగే మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మీకు అందరూ తెలిసిన విషయమే. ఇప్పుడు మనకి సెకండ్ లార్జెస్ట్ టర్మినల్ అయింది. ఇప్పుడు ఆల్రెడీ మనకి వర్క్ కంప్లీట్ అయిందండి. మనకి త్వరలోనే స్టార్ట్ కాబోతుంది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తామో నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చేసేద్దాం. ఆగండి ఆగండి, లైక్ చేశారా? ఎందుకంటే మీరు లాస్ట్ వరకు చూసే వరకు మర్చిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేసి చూడండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. చూడండి చాలా స్పేసెస్ ఉంది. పెద్ద కార్ కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. కార్ తో పాటు ఇంకా బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. మనకి పార్కింగ్ లో ఫాల్ సీలింగ్ అయితే ఫ్లవర్ లాగా డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి బోర్ అండి. బోర్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ సంప్ వచ్చింది. అలాగే మనకి మంజీరా వాటర్ కనెక్షన్ కూడా ఉంది. మనం హౌస్ తీసుకుని హౌస్ నెంబర్ వచ్చాక మనం కనెక్షన్ తీసుకోవచ్చు. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. చూడండి, వాష్ ఏరియా అయితే చాలా స్పేసెస్ ఉంది. మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని ట్యాప్ వచ్చింది, అలాగే పాయింట్ వచ్చిందండి. మనకి హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉందండి. మనకి ఇక్కడ సైడ్ అలాగే హౌస్ బ్యాక్ సైడ్ కూడా వన్ ఫీట్ సెట్ బ్యాక్ ఉంటుంది. మనకి అవసరం లేదు కాబట్టి వన్ ఫీట్ వదిలారు. ఇక్కడ వచ్చేసి మనకి టూ ఫీట్ సెట్ బ్యాక్ ఉందండి. చూడండి, మనకి ఇక్కడ టూ ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారు.
ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి two by four size tiles ఇచ్చారండి, లేటెస్ట్ మోడల్ ఇచ్చారు. క్రీమ్ కలర్ టైల్స్ లో గోల్డ్ కలర్ బార్డర్ తో చూడడానికి అయితే చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. ఈ డోర్ వచ్చేసి మనకి కిచెన్ లోకి వెళ్ళి ఉంటుంది. నేను లోపల కిచెన్ నుంచి చూపిస్తాను. మనకి మెయిన్ డోర్ అయితే టేక్ వుడ్ డోర్ ఇచ్చారండి. మొత్తం ఫ్రేమ్ తో సహా టేక్ తో చేశారు. మనకి సింగిల్ డోర్ వచ్చింది, చాలా గ్రాండ్ గా వచ్చిందండి. డిజైన్ చూడండి చాలా బాగుంది, అలాగే చాలా స్టాండర్డ్ గా ఉంది. లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం రండి. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మనకి హాల్ కమ్ డైనింగ్ రెండు యూజ్ చేసుకోవచ్చు. నేను చూపిస్తాను. ఒకసారి హాల్లో ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ ఇచ్చారు. హాల్లో టూ విండోస్ వచ్చాయి. ఈ హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ అండి. యూపీవీసీ విండోస్ తో పాటు నెట్ కూడా ఇచ్చారు. ఒకసారి సేఫ్టీ గ్రిల్ చూడండి, చాలా స్టాండర్డ్ గా ఉంది. ఇక్కడ మనకి డైనింగ్ ప్లేస్, ఇక్కడ మనం డైనింగ్ ప్లేస్ లా యూజ్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ వచ్చేసి మనకి కబోర్డ్ చేసుకున్నాం అనుకోండి, స్టోర్ రూమ్ లా కూడా యూజ్ అవుతుంది. చాలా స్పేసెస్ ఉంది. ఇది ఓపెన్ కిచెన్. ఒకసారి కిచెన్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది, టైల్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ కోసం పాయింట్ వచ్చిందండి. ఒకసారి కిచెన్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మాత్రం మనకి ఒక ఎయిట్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు, అంత స్పేసెస్ ఉంది. ఎవరైనా గెస్ట్ వచ్చినా కానీ మనం ఇంట్లోనే చేసుకోవచ్చు అండి, అంత స్పేసెస్ ఉంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చింది. మనం వుడ్ వర్క్ చేసుకుంటే ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి. మనకి కిచెన్ లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. గ్రౌండ్ లో వచ్చేసి మనకి గెస్ట్ రూమ్ వచ్చింది, చూపిస్తాను రండి. గ్రౌండ్ లో మనకి సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. ఇందులో మనకి అటాచ్ వాష్రూమ్. చూడండి ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మాత్రం మనకి కింగ్ సైజ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. చూడండి, మనకి ఇందులో ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ స్పేస్ వచ్చింది. ఇక్కడ లో రూఫ్ వచ్చింది. వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ లో సింగిల్ బెడ్రూమ్ వచ్చింది కాబట్టి చాలా స్పేసెస్ వచ్చిందండి. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే అలాగే పూజ రూమ్ అవన్నీ ఉన్నాయి, మీకు చూపిస్తానండి. చూడండి, స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. పదండి పైకి వెళ్ళి చూద్దాం. ఇలా మనం పైకి వెళ్తుంటే ఎదురుగా దేవుని ఫొటోస్ పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. అలా అయితే నాకు చాలా ఇష్టం. ఇలాంటి ఆప్షన్స్ అయితే మనకు ఓన్లీ Duplex Houses Villas కే ఉంటాయి. చూడండి, ఇక్కడ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకు స్పేస్ ఉంది కాబట్టి మనం ఇక్కడ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మొత్తం కంప్లీట్ అయితే చాలా బాగుంటుంది.
మనకి హౌస్ మొత్తం రెడీ టు మూవ్ ఉందండి. కాకపోతే చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయి. ఇదంతా కూడా లాంజ్ ఏరియా అండి. మనం సిట్అవుట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. చూడండి, మనకి ఇక్కడ ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. మనకి గ్రౌండ్ లో పూజ రూమ్ రాలేదండి, ఇక్కడ వచ్చింది పూజ రూమ్. చూడండి, పూజ రూమ్ కూడా చాలా బాగుంది. టూ టూ మెంబర్స్ అయితే ఈజీగా కూర్చొని పూజ చేసుకోవచ్చు. మనకి పూజ రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, అది master bedroom. First children's bedroom చూద్దాం. చూడండి, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ లాగా ఉంది. సేమ్ మనకి మాస్టర్ బెడ్రూమ్ ఎంత ఉందో అంత పెద్దగా ఉంది. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగా ఇచ్చారు. చూడండి, సెల్ఫ్స్ అయితే ఎన్ని ఇచ్చారో, చాలా ఇచ్చారండి సెల్ఫ్స్ అయితే. ఇందులో అటాచ్ వాష్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. మనకి ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. అలాగే వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో బాల్కనీ వచ్చింది, చూపిస్తానండి. చూడండి, బాల్కనీ కూడా చాలా పెద్దగా ఉంది. ఒకసారి చూడండి, అన్ని హౌజెస్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అలాగే మనకి మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గర. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. అన్ని బెడ్రూమ్లలో అటాచ్ వాష్రూమ్స్ అండి. మనకి మాస్టర్ బెడ్రూమ్ కూడా అటాచ్ వాష్రూమ్ వచ్చింది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి చూడండి, మాస్టర్ బెడ్రూమ్ అయితే ఎంత పెద్దగా ఉందో. ఇందులో మాత్రం రెండు కింగ్ సైజ్ బెడ్ వేసుకోవచ్చు, అంత స్పేసెస్ ఉంది. అంటే నేను ప్రతి వీడియోలో స్పేసెస్ అని చెప్తుంటే అందరూ అంటున్నారు, మరి ఇంత పెద్దగా ఉంటే స్పేసెస్ అనుకుంటే ఏమనాలి. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా స్పేసెస్ ఉంది. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ స్పేస్ వచ్చింది. మూడు బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. ఒకసారి మనం పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. ఇప్పుడు ఆల్రెడీ చూపించాను, పైకి వెళ్తే ఇంకా క్లియర్ గా కనిపిస్తుంది. పదండి చూద్దాం. చూడండి, మనకి స్టెప్స్ పైన కూడా కంప్లీట్ గా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. చూడండి, అన్ని హౌజెస్ ఉన్నాయి. ఒకసారి చుట్టూ చూడండి, అన్ని apartments, independent houses, G plus one అన్ని హౌజెస్ ఉన్నాయి. ఈ త్రీ హౌసెస్ కూడా ఒకే బిల్డర్ అండి. ఆల్రెడీ టూ హౌసెస్ సేల్ అయిపోయిన లివింగ్ ఉంటున్నారు. ఈ ఒక్క హౌస్ మాత్రమే ఉందండి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూశారు కదా, హౌస్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ చూసుకున్నట్లయితే వన్ పాయింట్ ఎయిట్ సిఆర్ అండి, కోటి ఎనిమిది లక్షలు. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లైనా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. లొకేషన్ వచ్చేసి ఈసీఎల్ బండ్లగూడ నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో మీకు ఆల్రెడీ చెప్పాను. మనకి కీసర టు ఈసీఎల్కి వెళ్ళే మెయిన్ రోడ్ అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది. ఇక్కడ కాలనీ బాగుంది. అలాగే మనకి హౌస్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. కాబట్టి మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. అలాగే మీకు ఇంకా ఫుల్ Details కోసం స్క్రీన్ పై మీకు డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. కాకపోతే మీరు వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి.
అలాగే మన ఛానల్ని ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.